నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి పేరు వినగానే నందమూరి బాలకృష్ణ గారే తెలుగు జనాలకు గుర్తుకొస్తుంటారు. అన్స్టాపబుల్ ప్రోగ్రాంలో శర్వానంద్ గారి ఎపిసోడ్ అనుకుంటా. అందులో ఓ స్పెషల్ గెస్టుగా ఓ చిన్న పాపను తీసుకొచ్చారు. మీ వల్లే నా కూతురు ఇప్పుడు బ్రతికి ఉందంటూ ఎప్పుడో 10 ఏళ్ల క్రితం నాడు జరిగిన ఘటనను గుర్తు చేసుకుంటూ ఆ పాప తల్లి కన్నీటి పర్యంతమైంది. చిన్నప్పుడే ఆ పాపకు క్యాన్సర్ సోకితే అన్ని ఆసుపత్రుల చుట్టూ తిరిగి చివరకు బాలయ్య గారి బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి తీసుకెళ్తే రూపాయి కూడా తీసుకోకుండా ఆ పాపను బ్రతికించి ఆ తల్లిదండ్రుల చేతుల్లో పెట్టారట. ఆ విషయాన్ని చెబుతూ బాలయ్యకు కన్నీటితోనే కృతజ్ఞతలు చెప్పుకుందా తల్లి. ఇలా బయటకు చెప్పని, బయటకు రాని బాలయ్య గారి మంచి మనసుకు సంబంధించిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. బాలయ్యను సినిమాల పరంగా ఇష్టపడే వాళ్ళ సంఖ్య లక్షల్లో ఉండొచ్చు, కోట్లలో ఉండొచ్చు. కానీ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ఎండీగా ఆయన్ను తమ గుండెల్లో నింపుకునే వారి సంఖ్య ఎంతన్నది లెక్క తేల్చడం చాలా కష్టం. తల్లి పేరుతో నెలకొల్పిన ఈ ఆసుపత్రి ఈ రేంజ్కు చేరడానికి బాలయ్య గారు పడిన కష్టం అంతా ఇంతా కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే బాలయ్య వల్లే బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతిని దక్కించుకుంటోంది. అయితే ఒకప్పుడు ఈ ఆసుపత్రిని Lakshmi Parvathiకి అప్పగించాలంటూ కోర్టు తీర్పునిచ్చిన సంగతి మీకు తెలుసా? నా భర్త నందమూరి తారక రామారావు గారు ఈ ఆసుపత్రిని నాకు అప్పగిస్తూ వీలునామా రాశారంటూ Lakshmi Parvathi గారు కోర్టుకు వెళ్తే ఆమెకు అనుకూలంగా కోర్టు ఎందుకు తీర్పునిచ్చింది? ఆ తర్వాత రోజుల్లో జరిగిన న్యాయ పోరాటం తాలూకా వివరాలు ఏంటి? Lakshmi Parvathiకి అనుకూలంగా ఆనాడు కోర్టు తీర్పు ఇచ్చినా ఇప్పుడు బాలయ్య ఈ ఆసుపత్రికి అన్నీ తానే ఎందుకు నిర్వహిస్తున్నారు? అసలు Lakshmi Parvathi బాలయ్యల మధ్య జరిగిన న్యాయ పోరాటంలో తెర వెనక ఏం జరిగింది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. సీనియర్ NTR గారి మొదటి భార్య పేరే బసవతారకం గారు. 1970లో ఆమె తరచూ అనారోగ్యం పాలవుతుండేవారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలే కదా అని ఆమె తేలిగ్గా తీసుకున్నారు. తనకు తెలిసిన ఆయుర్వేద వైద్యంతో అప్పటికప్పుడు తన ఆరోగ్యానికి ట్రీట్మెంట్ తీసుకునేవారు. ఇప్పుడు ఉన్నంత టెక్నాలజీ అప్పుడు లేదు కాబట్టి చిన్న చిన్న ఆసుపత్రులకు వెళ్ళినా ఆమెకు క్యాన్సర్ ఉందన్న విషయాన్ని వైద్యులు గుర్తించలేకపోయారు. చివరకు 1983 సంవత్సరంలో ఆమెకు క్యాన్సర్ ఉందన్న నిజం తెలిసింది. వ్యాధి ముదిరిన తర్వాతే ఈ విషయాన్ని వైద్యులు గుర్తించారు. 1984 సంవత్సరంలో అమెరికాకు తీసుకెళ్లి మరీ ట్రీట్మెంట్ ఇప్పించినా ఆమె కోలుకోలేకపోయారు. 1985 సంవత్సరంలో బసవతారకం గారు మరణించారు. తన భార్య క్యాన్సర్ వల్ల ఎన్ని ఇబ్బందులు పడిందో స్వయంగా చూశారు కాబట్టి ఆ నరకం నుంచి కొంతమందినైనా బయటపడేయాలన్న లక్ష్యంతో భార్య పేరుతోనే బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి అంకురార్పణ చేశారు NTR గారు. బసవతారకం మెమోరియల్ మెడికల్ ట్రస్ట్ పేరుతో ఓ ట్రస్ట్ను ముందుగా ఏర్పాటు చేసి నిధుల సేకరణను ఆయన మొదలుపెట్టారు. అభిమానుల నుంచి, పెద్ద పెద్ద వ్యాపారవేత్తల నుంచి మొదలుకొని విదేశాల్లోని ఎన్ఆర్ఐల వరకు చాలామంది నుంచి నిధులను సేకరిస్తూ వచ్చారు. 1989 సంవత్సరంలోనే తాను ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి కోసమంటూ స్థలాన్ని కూడా మంజూరు చేశారు. హైదరాబాద్లోని బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో దాదాపుగా 7.5 ఎకరాల భూమిని బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి కోసం కేటాయిస్తూ 1989 సంవత్సరం మే నెల 26వ తారీఖున ఓ జీవోను అప్పటి NTR సర్కారు జారీ చేసింది. అయితే ఆ తర్వాత కొద్ది నెలలకే జరిగిన ఎన్నికల్లో NTR గారు ఓడిపోయారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దీంతో ఆసుపత్రి పనులను ఆయన వెంటనే ప్రారంభించలేకపోయారు. అయినప్పటికీ నిధుల సేకరణ మాత్రం నిర్విరామంగా కొనసాగుతూ వచ్చింది. ఈ మధ్యలోనే NTR గారి జీవితంలోకి Lakshmi Parvathi గారి ఎంట్రీ జరిగింది. మీ జీవిత కథను రాస్తానంటూ వచ్చిన ఆమె ఆయన జీవితంలోకే చొచ్చుకుని వెళ్లారు. రెండో భార్యగా NTR జీవితంలోకి అడుగుపెట్టిన ఆమె ఆ తర్వాత రాజకీయాల్లోకి సైతం అడుగుపెట్టారు. ఈ క్రమంలోనే 1994 ఎన్నికల్లో NTR గారు ఘన విజయం సాధించి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత ఏడాది టీడీపీలో ఆగస్టు సంక్షోభం ఏర్పడటం, అధికార మార్పిడి జరగడం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం వంటివి వెంట వెంటనే జరిగిపోయిన సంగతి అందరికీ తెలిసిన విషయాలే. ఆ మరుసటి ఏడాది అంటే 1996 సంవత్సరం జనవరి 18వ తారీఖున సీనియర్ NTR గారు మరణించారు. భార్య బసవతారకం గారి పేరుతో క్యాన్సర్ ఆసుపత్రిని మొదలుపెట్టాలన్న ఆయన కోరిక తీరకుండానే ఆయన కాలం చేశారు. 1985 సంవత్సరంలో బసవతారకం గారు చనిపోయిన కొన్నాళ్లకే ఆమె పేరు మీద మెడికల్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి 1989 సంవత్సరంలోనే ఆసుపత్రి నిర్మాణం కోసం భూమి కేటాయింపులు జరిగినా కూడా ఆ తర్వాత కొన్ని రాజకీయ పరిణామాల వల్ల ఆసుపత్రి నిర్మాణానికి అడ్డంకులు ఏర్పడ్డాయి. మెడికల్ ఆసుపత్రికి కేంద్రం నుంచి పర్మిషన్లు రాకపోవడం వంటి కారణాల వల్ల ఆయన బ్రతికి ఉండగా ఆ ఆసుపత్రి నిర్మాణం మాత్రం జరగలేదు. తండ్రి NTR గారు మరణించిన తర్వాత ఆ బసవతారకం మెమోరియల్ మెడికల్ ట్రస్ట్ బాధ్యతలను ఎవరు నిర్వహిస్తారన్న చర్చ జరిగింది. NTR కుటుంబ సభ్యులు అంతా కలిసి కూర్చుని మాట్లాడుకుని ఆ ఆసుపత్రి వ్యవహారం, ట్రస్ట్ వ్యవహారం బాలయ్యకు వదిలేస్తేనే బెటర్ అన్న డెసిషన్కు వచ్చారు. ఆయనకు ఉన్న సినీ గ్లామర్ కూడా భవిష్యత్తులో ఆసుపత్రికి మంచి చేస్తుందన్నది అప్పుడు వాళ్ళంతా ఏకగ్రీవంగా ఆ నిర్ణయం తీసుకోవడానికి ప్రధాన కారణం. బాలయ్య గారు కూడా తన తల్లి గారి మీద ఉన్న ప్రేమకు తన వంతుగా బాధ్యతను కూడా జోడిస్తూ విదేశాలకు వెళ్ళి మరీ ఎన్ఆర్ఐల నుంచి విరాళాలను సేకరిస్తూ వచ్చారు. తన సినిమాలకు వచ్చే రెమ్యునరేషన్లో కొంత మొత్తాన్ని ఆసుపత్రి కోసం కేటాయిస్తూ వచ్చారు. మొత్తం మీద కేంద్రంలో ఆనాడు ఎన్డీఏ సర్కారు ఉండటంతో ఆనాడు సీఎంగా ఉన్న చంద్రబాబు గారి సహకారంతో పర్మిషన్లు కూడా వేగంగానే వచ్చాయి. 2000 సంవత్సరం జూన్ 22వ తారీఖున ఆనాటి భారత ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి చేతుల మీదుగా బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ప్రారంభోత్సవం జరిగింది. ఇది ఆ ఆసుపత్రి చరిత్ర. అయితే ఆ ఆసుపత్రికి కర్త, కర్మ, క్రియ అన్నీ తానై బాలయ్య గారే చూసుకుంటుంటే సడన్గా 2009 సంవత్సరంలో ఈ ఆసుపత్రి నాదేనంటూ బసవతారకం మెమోరియల్ ట్రస్టుకు అసలు సిసలు వారసురాలని నేనేనంటూ Lakshmi Parvathi గారు హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు మెట్లెక్కారు. నా భర్త నందమూరి తారక రామారావు గారు పూర్తి విచక్షణతో ఓ వీలునామాను రాశారు. ఆ వీలునామాను అమలు చేయకుండా ఆయన మొదటి భార్య కుమారులు నాకు అన్యాయం చేశారు. బసవతారకం మెమోరియల్ ట్రస్ట్ను నా ఆధ్వర్యంలో నడిపించాలని ఆయన కోరుకున్నారు. ఆ ట్రస్ట్ కేంద్రంగా జరిగే ఆసుపత్రి వ్యవహారాలను కూడా నన్నే చూసుకోవాలని కోరారు. ఆ మేరకు వీలునామాను కూడా రాశారు. నా భర్త NTR గారి కోరిక మేరకు ఆ ట్రస్ట్ను, ఆ ఆసుపత్రిని నాకు అప్పగించాల్సిందిగా కోరుతున్నాను అంటూ 2009 సంవత్సరంలో హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు మెట్లెక్కారు. దీంతో వెంటనే బాలయ్యకు ఈ విషయమై లీగల్ నోటీసులు వెళ్ళిపోయాయి. కోర్టు నుంచే లీగల్ నోటీసులు రావడంతో బాలయ్య తరపున కూడా లాయర్లు న్యాయ పోరాటానికి దిగారు. సిటీ సివిల్ కోర్టులో ప్రధానంగా NTR గారి వీలునామా కేంద్రంగా వాదనలు జరిగాయి. 1995 సంవత్సరం నవంబర్ 18వ తారీఖున, అంటే NTR గారు చనిపోవడానికి సరిగ్గా 2 నెలల ముందు ఓ వీలునామాను రాశారంటూ Lakshmi Parvathi గారు కోర్టులో ఆ వీలునామాను సబ్మిట్ చేశారు. జె వెంకట సుబ్బయ్య, why Tirupathirao అనే ఇద్దరు వ్యక్తులు ఆ వీలునామాలు సాక్ష్య సంతకాలను కూడా చేశారు. అయితే ఇటు ఆమెకు వ్యతిరేకంగా ఉన్న బాలకృష్ణ గారు, హరికృష్ణ గారు ఇద్దరు కలిసి న్యాయ పోరాటం స్టార్ట్ చేశారు. ఆమె ఇచ్చిన వీలునామాపై మాకు అనుమానాలు ఉన్నాయంటూ ఫిట్టింగ్ పెట్టారు. దీంతో ఆ వీలునామాలో సాక్షి సంతకాలు చేసిన వాళ్ళను పిలిపించి అది నిజమైనదేనా కాదా అన్నది విచారణ చేయాలని సిటీ సివిల్ కోర్టు పోలీసులను ఆదేశించింది. వాళ్ళు కోర్టుకు వచ్చి ఆ వీలునామా నిజమే, మా కళ్ళ ముందే ఆ వీలునామాను రాశారు, మేము సాక్షి సంతకాలు చేశాము అని సాక్ష్యం చెబితే Lakshmi Parvathiకి ఈ కేసు అనుకూలంగా మారుతుంది. అయితే ఇంతలోనే ఓ విస్తుపోయే విషయం బయటపడింది. సాక్షులైన ఇద్దరూ కూడా అప్పటికే చనిపోయినట్టుగా తేల్చారు. దీంతో వ్యవహారం మళ్ళీ మొదటికి వచ్చినట్టయింది. ఇక్కడే Lakshmi Parvathi గారు ఓ అడుగు ముందుకు వేసి మరీ మరో సాక్షిని కోర్టుకు తీసుకొచ్చారు. జె వెంకట సుబ్బయ్య అనే వ్యక్తి ఆ వీలునామాపై సాక్షి సంతకం చేశాడని చెప్పుకున్నాం కదా, ఆయన చనిపోయాడని కూడా చెప్పుకున్నాం కదా. అయితే ఆయన కొడుకు జేవి ప్రసాదరావును కోర్టుకు తీసుకొచ్చి సిటీ సివిల్ కోర్టులో వాంగ్మూలం ఇప్పించారు. NTR గారు రాసిన ఆ వీలునామాపై మా నాన్నే సంతకం చేశాడు. కోర్టుకు సబ్మిట్ చేసిన ఆ వీలునామా కాపీని నేను పరిశీలించాను. అందులో ఉన్న సంతకం మా నాన్నదే. మా నాన్న కూడా నాకు గతంలోనే చెప్పారు, NTR గారి వీలునామాకు నేను సాక్షి సంతకం చేశానని నాతో చాలాసార్లు మా నాన్న చెప్పారు. ఏదైనా అవసరం పడితే కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితులు వస్తే ధైర్యంగా వెళ్ళి ఈ మాటను చెప్పు, NTR గారు కోరుకున్నట్టుగా జరిగేలా చేయటం మన బాధ్యత అని మా నాన్న నాతో చెప్పాడు అంటూ జేవి ప్రసాదరావు అనే వ్యక్తి కోర్టులో వాంగ్మూలం ఇచ్చాడు. సాక్షులు ఇద్దరు చనిపోవడంతో ఈ కేసు తమకు అనుకూలంగా మారుతుందని, తీర్పు అనుకూలంగా వస్తుందన్న ఆశతో ఉన్న బాలయ్య, హరికృష్ణలకు Lakshmi Parvathi గారు ఇచ్చిన ట్విస్టుతో మతిపోయినంత పనైంది. 2009 సంవత్సరంలో Lakshmi Parvathi ఈ కేసును కోర్టులో వేస్తే చివరకు 2018 సంవత్సరంలో కోర్టు సంచలన తీర్పునిచ్చింది. NTR వీలునామాకు సాక్షి సంతకం చేసిన ఆ సాక్షి యొక్క కొడుకు ఇచ్చిన వాంగ్మూలాన్ని సిటీ సివిల్ కోర్టు పరిగణలోకి తీసుకుంది. Lakshmi Parvathiకి అనుకూలంగా తీర్పునిచ్చింది. బసవతారకం మెడికల్ ట్రస్టు ప్లస్ ఆసుపత్రి రెండింటి నిర్వహణను Lakshmi Parvathiకి అప్పగించాలంటూ హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. అయితే అదే సమయంలో ఒకవేళ ఈ తీర్పు కనుక మీకు అంగీకారం కాకపోతే హైకోర్టుకు వెళ్ళొచ్చంటూ ఓ వెసులుబాటును కూడా బాలయ్య, హరికృష్ణలకు సిటీ సివిల్ కోర్టు ఇచ్చింది. దీంతో 2019 సంవత్సరంలో బాలయ్య గారు ఈ విషయమై హైకోర్టు మెట్లెక్కారు. కష్టం నాది, శ్రమ నాది, ప్రతిఫలం మాత్రం Lakshmi Parvathiదా అంటూ హైకోర్టులో ఈ విషయమై న్యాయ పోరాటం చేశారు. మొదటగా యథాతథ స్థితిని ఇవ్వండంటూ కోర్టును రిక్వెస్ట్ చేసిన ఆయన అప్పటికప్పుడు ఆసుపత్రి నిర్వహణ వ్యవహారం Lakshmi Parvathi చేతుల్లోకి వెళ్లకుండా అడ్డుకున్నారు. ఆ తర్వాత ఆ ట్రస్టు, ఆ ఆసుపత్రి ఎవరికి దక్కుతుందన్న విషయంపై హైకోర్టులో న్యాయ పోరాటం జరిగింది.
హైకోర్టులో జస్టిస్ జి రాధారాణి గారు బాలయ్య పిటిషన్పై విచారణ నిర్వహించారు. 6 ఏళ్ల పాటు సుదీర్ఘ విచారణ అనంతరం 2025 సంవత్సరం మార్చి నెలలో తెలంగాణ హైకోర్టు ఈ విషయంలో ఓ స్పష్టమైన తీర్పునిచ్చింది. బసవతారకం ట్రస్టుకు మేనేజింగ్ ట్రస్టీగా Lakshmi Parvathiని నియమించాలన్న సిటీ సివిల్ కోర్టు తీర్పును తెలంగాణ హైకోర్టు పక్కన పెట్టేసింది. వీలునామాలో ప్రస్తావించిన సాక్షుల డెత్ సర్టిఫికెట్లను కూడా ఇవ్వకుండా వాళ్ళు అందుబాటులో లేరని ఓసారి, చనిపోయారని మరోసారి Lakshmi Parvathi తరపున న్యాయవాదులు చెప్పడాన్ని కోర్టు సీరియస్గా తీసుకుంది. సాక్షి చనిపోతే వాళ్ళ ప్లేస్లో వాళ్ళ వారసులు సాక్ష్యం చెప్పొచ్చన్న రూల్ ఎక్కడా లేదని, ఆ సాక్ష్యం చెల్లదని కూడా తెలంగాణ హైకోర్టు అభిప్రాయపడింది. అంతేకాదు, 1996 సంవత్సరంలో NTR గారు మరణిస్తే 2009 సంవత్సరం వరకు కూడా ఈ ఆసుపత్రి నిర్వహణ విషయమై Lakshmi Parvathi కోర్టు మెట్లు ఎక్కలేదని, కేవలం దురుద్దేశంతోనే ఇప్పుడు ఆ వీలునామాను సృష్టించారంటూ బాలయ్య తరపున న్యాయవాదులు చేసిన వాదనతో కోర్టు ఏకీభవించింది. చివరకు Lakshmi Parvathi పిటిషన్ను కొట్టివేస్తూ సిటీ సివిల్ కోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేస్తూ బాలయ్యకే ఆ ఆసుపత్రి నిర్వహణ హక్కులను ఇచ్చేలా తెలంగాణ హైకోర్టు తుది తీర్పునిచ్చింది. అలా బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి బాలయ్య చేతుల్లోకి వచ్చిందనమాట. Lakshmi Parvathi గారు కోర్టుల్లో సమర్పించిన వీలునామా నిజంగానే NTR రాశారా లేదా అన్న విషయంపై కోర్టులు ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. కానీ ఆ వీలునామాలో పేర్కొన్న సాక్షులు ఎవరూ కూడా బ్రతికి లేకపోవడం అన్నది బాలయ్యకు అనుకూలించిందని చెప్పొచ్చు. అందులోనూ చనిపోవడానికి సరిగ్గా 2 నెలల క్రితమే NTR గారు ఆ వీలునామాను రాశారంటూ తేదీతో సహా ఉండడంపై కూడా పలు అనుమానాలు వ్యక్తమయ్యాయి. 1995 ఆగస్టు సంక్షోభం తర్వాత అధికార మార్పిడి తర్వాత నవంబర్ నెలలో ఆ సమయంలో కుటుంబ సభ్యుల మీద తీవ్ర వ్యతిరేకతతో ఉన్న ఆయన క్షణికావేశంలో నిజంగానే ఆ వీలునామాను రాసి ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఏదేమైతేనేం బాలయ్య చేతుల్లోనే బసవతారకం ఆసుపత్రి ఉండటం వల్ల ఎంతో మందికి మేలు జరిగింది. ఎన్నో వేల కుటుంబాలు సంతోషంగా ఉన్నాయి. ఎంతో మంది చిన్నారుల ప్రాణాలను కాపాడగలిగారు. బాలయ్య గారు ఇలాగే మున్ముందు కూడా ఈ ఆసుపత్రి ద్వారా తన సేవలను మరింత విస్తరించాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇదండి బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిపై హక్కుల కోసం Lakshmi Parvathi కోర్టు మెట్లెక్కితే ఏం జరిగింది అన్న అంశానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.